రంపచోడవరం నియోజకవర్గంలో మూడు పార్టీల కూటమి గత మూడు రోజులుగా చేస్తున్న ఎన్నికల ప్రచారంలో జరిగిన రోడ్ షోలకు ప్రజల నుండి అపూర్వమైన స్పందన లభించిందని అరకు ఎంపీ అభ్యర్థి kothapalli geetha తెలిపారు. చింతూరులో మీడియాతో మాట్లాడుతూ చింతూరు పరిసర నాలుగు మండలాలకు ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించి అభివృద్ధి చేసేలా ఉమ్మడి ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వ అక్రమాలు, అరాచకాలతో రాష్ట్ర ప్రజలంతా విసిగిపోయారని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. నియోజకవర్గానికి అందుబాటులో లేకుండా వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికైన నాయకులు సమస్యలను గాలి కొదిలేసి రబ్బర్ స్టాంపుగా మిగిలారని విమర్శించారు. గిరిజన సమస్యల తక్షణ పరిష్కారానికి ఎన్డీఏ పార్టీల సహకారంతో అన్ని విధాలా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. అరకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను కమలం గుర్తుపై, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష దేవిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.
కూటమిగా పర్యటించడం జరుగుతుంది. ఒక కుటుంబంలో అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ కూడా ఒకే ఒక్క గోల్ ఏంటంటే ఈ అక్రమ ప్రభుత్వాన్ని, అన్యాయ ప్రభుత్వాన్ని, అలాగే ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి అందరం కలిసి పనిచేస్తున్నాం. అలాగే ఈ మూడు రోజుల పర్యటన చాలా ప్రజలు బ్రహ్మరథం పడడం జరిగింది, చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న సమస్యలు చూస్తే పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే ఈ పాటికి మూడు సంవత్సరాల కిందటే ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాల్సిన పరిస్థితి, కానీ కంప్లీట్ కాలేదు. అట్ the same time నిర్వాసితుల సమస్యలు కూడా ఏ ఒక్కటి తీరని పరిస్థితి చూస్తున్నాం. ప్రతి సంవత్సరం ముంపుకు గురవుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కళ్ళై ఈ పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవడమే కాకుండా ఇక్కడ ఉన్న నిర్వాసితులందరికీ కూడా న్యాయం జరిపించడానికి మేమందరం కలిసికట్టుగా పోరాడడానికి సిద్ధమవుతున్నాం. అదే కాదు, రెండోది ఏంటంటే ఇక్కడ ఉన్న సమస్యలు కూడా ముంపు ప్రాంతాలు కాకపోయినా కూడా ఇళ్ళు సమస్యలు ఉన్నాయి, మంచినీరు సమస్య ఉంది. అండ్ ఇక్కడ ఉన్న సమస్యలు చూస్తే వర్ణనాతీతంగా ఉన్నారు ప్రజలు. సో ప్రతి సమస్యను కూడా పర్సనల్ గా టేకప్ చేసి ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కూడా ఒక మేనిఫెస్టోని రూపొందించుకుని ఈ నాలుగు మండలాలకి ప్రత్యేకమైన మేనిఫెస్టో తోటి ముందుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. ప్రజలు కూడా ఈ ప్రభుత్వంతో విసిగి వేసారిపోయారు కాబట్టి ఖచ్చితంగా కూటమి అభ్యర్థుల్ని ఆశీర్వదిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.